Santosham T V మీ ఆనందాల హరివిల్లు.
పార్వతీపురం పట్టణంలో ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి విజయచంద్ర ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. విజయం పక్కా, మెజార్టీ ఓ లెక్క అనే రీతిలో నేల ఈనిందా ఆకాశానికి చిల్లి పడిందా అనే విధంగా పార్వతీపురంలో ఎన్డీఏ ఎమ్మెల్యే అభ్యర్థి విజయచంద్ర ర్యాలీలో భారీగా ప్రజలు పాల్గొన్నారు.
జగరాసురుణ్ణి పారదోలాలని ప్రజలందరూ నిశ్చయించుకున్నారు. మీ అందరి వాణ్ణి, మీ వాణ్ణి మీ విజయేంద్రులాగా దీవిస్తారా? ఆశీర్వదించండి, అన్నలాగుంటా ఆశీర్వదించండి, మీ సొంత కొడుకులా చూసుకుంటా ఆశీర్వదించండి, మీ ఇంటిలో బిడ్డనవుతా ఆశీర్వదించండి, మీ తమ్ముళ్ళ మీ మాట వింటా అని మాటిస్తున్నా. పార్వతీపురానికి ఒక చరిత్ర ఉంది. ఆ చరిత్ర ఇప్పుడు ఒక పాపిష్టుల చేతుల్లోకి వెళ్ళి పార్వతీపురానికి ఎంత దారుణమైన పరిస్థితి అయిందో తెలుసా? మంచి నీళ్ళు రాని పరిస్థితి మనకి, అవునా కాదా? ఆ నీళ్ళు ఎవరైనా తాగుతారా? తాగ తాగగలమా? పార్వతీపురం డంపింగ్ యార్డ్ని తీసి ఓటు అడుగుతానన్న ఈ వ్యక్తి ఇప్పుడు ఎలాగ ఓటు అడుగుతున్నాడని మీ అందరినీ ప్రశ్నిస్తున్నా.
పట్నంలో ఎన్డీఏ ఎమ్మెల్యే అభ్యర్థి బోనెల విజయచంద్ర తలపెట్టిన ర్యాలీకి అనూహ్య స్పందన లభించింది. కనీ విని ఎరిగిన రీతిలో పార్వతీపురం చుట్టుపక్కల నుంచి స్వచ్ఛందంగా వచ్చి ప్రజలు ర్యాలీలో పాల్గొన్నారు. పార్వతీపురం పట్టణంలోని పాత బస్టాండ్ నుండి వైకేయం వరకు జరిగిన ర్యాలీలో కార్యకర్తలు, నాయకులు డ్యాన్స్ వేస్తూ ఉల్లాసంగా, ఉత్సాహంగా ముందుకు సాగారు. పార్వతీపురం అభివృద్ధికి అన్ని విధాలా కృషి చేస్తానని, సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరిన ఎన్డీఏ కూటమి అభ్యర్థి బోనెల విజయచంద్ర.
పార్వతీపురాన్ని రోడ్లు బాగు చేస్తానని చెప్పిన వ్యక్తి రోడ్లు ఎలాగున్నాయో మీ అందరికీ తెలిసిందే. పార్వతీపురానికి ఒక డెవలప్మెంట్ చేయాలనేదే నా కల. పార్వతీపురంలో మెడికల్ కాలేజ్ వచ్చేంత వరకు మనం ఈ రాబోయే ఐదు సంవత్సరాల్లో పార్వతీపురంలో అతి పెద్ద హాస్పిటల్ అలాగే మెడికల్ కాలేజ్ తీసుకొచ్చే బాధ్యత రేపు రాబోతున్న ఎన్డీఏ గవర్నమెంట్ లో తీసుకుంటున్నాం. ఇక్కడ నుంచి ఒక్క వ్యక్తి కూడా అంబులెన్స్ లో వైజాగ్ వెళ్తూ చనిపోకూడదనే సంకల్పంతో రేపు రాబోతున్న మన ప్రభుత్వాన్ని మాట్లాడి పార్వతీపురంలో అతి పెద్ద అత్యాధునిక హాస్పిటల్ తీసుకొస్తాం. పార్వతీపురంలో ఇంకా డిగ్రీ చదువుకున్న పిల్లలు పక్క జిల్లాలకు వెళ్తున్నారు పీజీలు చదవడానికి. ఇక వెళ్ళే పని లేదు, మనం రావడం ఖాయం. పార్వతీపురంలో పీజీ కాలేజ్ రావడం ఖాయం.